హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో నేతి బీరకాయతో పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేతి బీరకాయ అంటే అందులో నెయ్యి ఏమీ ఉండదండి. బట్ దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. బట్ దీన్ని నా చిన్నప్పటి నుంచి మాత్రం నేను నేతి బీరకాయ అనే విన్నాను. ఇంకొక పేరు ఏదైనా ఉందంటే గనక నాకు కామెంట్ చేయండి. అండ్ ఇది మనకి నార్మల్గా ఉండే బీరకాయలాగా లోపలేమి ఎక్కువ పీచు అలా ఉండదండి. కాయ అంతా కూడా మెత్తగా గుజ్జుగా ఉంటుంది. దీన్ని నార్మల్ కర్రీ అయితే ఎక్కువగా చేయరు. బట్ దీన్ని పప్పులో వేసిన పెసరపప్పుతో పచ్చడి ఇలాంటివి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఒకవేళ మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అండ్ నేను చేసింది కనుక మీకు నచ్చితే నేను చేసినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేను ఈ నేతి బీరకాయని పైన తొక్కేమి తీయాల్సిన అవసరం లేదండి. నార్మల్ రెగ్యులర్గా మనకు దొరికేవైతే పైన తొక్క తీస్తాం కదా, దీన్ని తీయాల్సిన అవసరం లేదు. బీరకాయ తొక్కతో చేసే పచ్చడి కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఈ పచ్చడిని మనం ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది రుచి అయితే. నెక్స్ట్ నేనైతే పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలతో కాకుండా పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. వీటికి మనకి కారానికి సరిపడా వేసుకోవాలి, ఎన్ని అవసరమో అన్ని. ఎందుకంటే కారం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ముందుగా మనం కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేస్తే కూడా రుచి బాగుంటుంది. దాంతోపాటు వెల్లుల్లిపాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వీటిని ఇలా ముక్కలుగా విరిచి వేయాలండి. డైరెక్ట్గా వేస్తే అవి ఆయిల్లో మన మీదే పేలుతాయి అన్నమాట. చాలాసార్లు నాకు జరిగింది. తర్వాత నుంచి నేను ఎప్పుడు ఇలానే విరిచే వేస్తాను. మీరు కూడా ఇలానే చేయండి. లేదు అంటే కనుక మన మీదకే మొహం మీదకి అలా పేలుతూ ఉంటాయి అన్నమాట. ఇది చిన్న టిప్ అనే అనుకోండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే కనుక స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే కనుక ఫాలో అవ్వండి. ఎందుకంటే వంటగదిలో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నేను చాలాసార్లు కాల్చుకున్నాను చేతులు అవి, అందుకనే చెప్తున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసి మనం మూత పెట్టి ఈ ముక్కలను అనేది మగ్గించుకోవాలండి. ఫ్రై చేయకూడదు ఎప్పుడైనా పచ్చడికి, మగ్గించుకునే పెట్టుకోవాలి. దీంట్లోకి మనం కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే ఈ బీరకాయ తొక్కలకి ఎటువంటి పులుపు అలా ఉండదు కదా, అందుకని పులుపు కోసం చింతపండు. మనం ముందుగా వేయించి పెట్టుకునే అన్ని మిక్సీలో వేసుకుని ఫస్ట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్నదంతా కూడా ఈ మిక్సీ గిన్నెలో వేసి ఇంకొకసారి బరకగానే పేస్ట్ చేసుకోవాలి. మెత్తని పచ్చడి అయితే రుచిగా అనిపించదండి. రోల్ అయితే ఇంకా బాగుంటుంది. కానీ నెక్స్ట్ నేను ఎప్పుడైనా పచ్చడి చేసినప్పుడు రోటి పచ్చడి వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. దీనికి మళ్ళీ మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని యాజ్ యూజువల్గా మనం పెట్టుకునే తాలింపే పెట్టుకోవడం అనమాట.
చూసారు కదా! ఇంక ఇలా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలో మనం పట్టిన పచ్చడి ఏదైతే ఉందో దాన్ని తాలింపులో వేసి పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే రుచి బావుంటుంది. ఇలా మిక్సీ కడిగిన నీళ్ళు కూడా నేను ఇందులో వేసేసాను. ఎందుకంటే పచ్చడి మరీ గట్టిగా అనిపించింది. అందుకని కొద్దిగా మిక్సీలో కొన్ని వాటర్ వేసి ఇందులో వేసేసాను. పచ్చడి చేసిన విధానం నచ్చినట్టయితే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దామా? వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.